అమెరికా నుంచి భారత్కు చేరుకున్న అక్రమ వలసదారుల వ్యధలు ఒక్కటి కాదు. అమెరికాకు తీసుకువెళ్తామని ఏజెంట్లు చెప్పిన మాటలకు మోసపోయిన వాళ్ళు కొందరు. వీసాల గడువులు తీరినా ఇండియాకు వచ్చే మార్గం లేక అక్కడే బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న వాళ్ళు మరికొందరు. అంతగా చదువు జ్ఞానం లేని వాళ్ళు, చిన్నపిల్లలు, ఇలా ఒక్కరు కాదు వచ్చిన నూట నాలుగు మందిలో ఒక్కొక్కళ్ళది ఒక్కో కథ. పంజాబ్కు చెందిన హర్వీందర్ సింగ్ అనే వ్యక్తి ఏకంగా ఏజెంట్ను నమ్మి నలభై రెండు లక్షల రూపాయలు కట్టాడట. వర్క్ వీసా ఇప్పిస్తానని ఏజెంట్ ఖతార్కు పిలిపించుకుని అక్కడి నుంచి బ్రెజిల్, కొలంబియా, పనామా అంటూ తిప్పుతూ నరక యాతన చూపించాడట. ఆఖరుకు మెక్సికో నౌక ఎక్కించి బోర్డర్ పెట్రోల్ వాళ్లకు దొరికిపోయేలా చేశాడట. పంజాబ్లోని దారాపూర్ గ్రామానికి చెందిన సుఖ్పాల్ సింగ్ అనే వ్యక్తిది మరో కథ. పదిహేను గంటల పాటు సముద్ర ప్రయాణం చేయించి అమెరికాలోకి పంపిస్తామని నలభై ఐదు కిలోమీటర్ల పాటు మంచు కొండల్లో నడిపించారట. మెక్సికో సరిహద్దు దాటి అమెరికాలోకి ప్రవేశిస్తుండగా అక్కడి అధికారులకు దొరికిపోతే పద్నాలుగు రోజుల పాటు సుఖ్పాల్ సింగ్ను చీకటి గదిలో పడేసి చిత్రహింసలు పెట్టారట. ఇలా అనేక కారణాలతో అమెరికాలో అక్రమ వలసదారుల ముద్రలు పడి ఇలా టెర్రరిస్టుల్లా కాళ్లకు చేతులకు గొలుసులు కట్టించుకుని తిరిగి తమ జన్మభూమిలో అడుగుపెట్టామంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు వారిలో చాలామంది. అమెరికా సైన్యం ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుందని అనుకోలేదంటూ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.